హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే ఒక చక్కటి ప్రోడక్ట్ చూపిస్తున్నానండి. ఎవరైనా పెద్దవాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, సంక్రాంతి టైంలో ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, లేకపోతే వింటర్ టైంలో ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇది చక్కగా మంచి గిఫ్ట్ అవుతుందండి ఇదైతే వాళ్ళకి. లేదు మనకైనా చలి ఎక్కువగా ఉంది, కొంచెం వేడిగా ఉంటే బాగుండు అనుకున్నప్పుడు మనం ఇలాగ టేబుల్ ఫ్యాన్ ఎలాగ సమ్మర్లో టేబుల్ ఫ్యాన్ ఎలా వాడతామో అలా ఈ వింటర్లో ఈ రూమ్ హీటర్ వాడుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుందన్నమాట ఇది. ఇది వీగార్డ్ వాళ్ళది 800 వాట్స్ అండి. దానికి 1 ఇయర్ వారంటీ కూడా ఇచ్చారన్నమాట. దీని ప్రైస్ అయితే దీని మీద 1845 ఉందండి, 1845 రూపాయలు ఉంది. ఇదేంటంటే మా అత్తయ్య గారికి వాళ్ళ తమ్ముడు గిఫ్ట్ ఇచ్చారండి. ఈ మధ్యకాలంలో అత్తయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, దాని నుంచి కొంచెం ఈ ప్రోడక్ట్ అయితే అత్తయ్య గారికి యూజ్ అవుతుందని ఆయన అయితే గిఫ్ట్ చేశారన్నమాట. ఇది ఏంటంటే ఈ చలికాలం పెద్దవాళ్ళకి స్నానం చేయించి బయటికి తీసుకొచ్చిన వెంటనే వాళ్ళు చలికి చాలా వణికిపోతూ ఉంటారు కదండి. ఆ టైంలో మనం ఇది ఆన్ చేసి ఉంచేసామనుకోండి, స్నానం చేసి వచ్చిన వెంటనే వాళ్ళకి చక్కగా వేడిగా వెచ్చగా తగిలి వాళ్ళు కూడా మంచిగా ఫీల్ అవుతారండి. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే. చూడండి, ఇది చాలా సింపుల్గా ఉందండి. టెక్నాలజీ కూడా ఏమీ పెద్దగా ఏమీ లేదు, హంగామా ఏదో ఏమీ లేదు. ఇగోండి ఇలా గ్రిల్లా ఇచ్చాడనమాట. ఇగోండి ఇలాగా ఓపెన్ చేస్తే మనకి ఒక ప్లగ్ పాయింట్ ఇచ్చాడు. అది మనం కరెంట్ స్విచ్ బోర్డుకి అది పెట్టేసుకోవాలన్నమాట. సింపుల్గా యూజ్ చేయొచ్చండి. దీంట్లో 2 లైట్లు అయితే వచ్చాయి మనకి, అంటే కాయిల్స్లా ఉన్నాయండి, 2 కాయిల్స్ అయితే ఇచ్చారు. ఇగోండి ఇలాగ ఓపెన్ చేస్తే మనకి చూసారా ఇలా గ్రిల్లా వచ్చి లోపల మనకి ట్యూబ్ లైట్లా కనిపిస్తున్నాయి కదా, అలా రెండు కాయిల్స్ ఉన్నాయన్నమాట. ఇగోండి వారంటీ కార్డు కూడా ఇచ్చారు, ఇది దీంతో వచ్చిందన్నమాట. చాలా ఈజీగా మూవ్ చేసుకోవచ్చు అండి. మనం ఎక్కడ కావాలంటే అక్కడ మంచం పక్కనే అని, మనకి కిచెన్లో ఒకవేళ వంట చేస్తున్నప్పుడు చలికాలం చాలా చల్లగా ఉంది అనుకున్నప్పుడు కిచెన్ గట్టు మీద పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా మూవ్ చేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళొచ్చు అన్నమాట. ఇదండి ప్రోడక్ట్ అయితే. దీని యూసేజ్ మాత్రం చాలా బాగుందండి. సింపుల్గా ఇగో చూసారా ఒక ప్లగ్ వైర్ ఇచ్చారు, అది మనం స్విచ్ బోర్డులో పెట్టేసుకోవడం, స్విచ్ ఆన్ చేయడం. ఇక్కడేమో 2 స్విచ్లు ఇచ్చారు మనకి. ఎక్కువ హీట్ కావాలంటే 2 ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఒక కాయిల్ ఆన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇగోండి చూసారా ఇలా ప్లగ్ ఆన్ చేసుకోవడం. ఇక్కడ దగ్గర గట్టు మీద ఇలా పెట్టేసాను నేనైతే. చూసారా ఇక్కడ 2 స్విచ్లు ఇచ్చారండి, ఒక్కొక్క కాయిల్కి ఒక్కొక్క స్విచ్ అన్నమాట. మరీ చల్లగా ఉంది అనుకుంటే 2 ఆన్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఒకటి ఆన్ చేసుకుంటే చాలు, కొంత అయితే చాలు అనుకుంటే ఒకటి ఆన్ చేసుకోవచ్చు. చూసారా పక్కన లెఫ్ట్ సైడ్ రెడ్ లైట్ వెలిగింది కదా, మనకి ప్లగ్ ఆన్ చేసిన వెంటనే ఆ రెడ్ లైట్ వెలుగుతుంది. పక్కనున్న బ్లాక్ స్విచ్ ఆన్ చేయగానే చూసారా నేను ఒక స్విచ్ ఆన్ చేశాను, ఒక కాయిల్ హీట్ ఎక్కింది. చూసారా మనకు తెలుస్తుంది కదా, అది చక్కగా వెచ్చగా వస్తుందండి. ఈ వింటర్కి మాత్రం చాలా బాగుంది ఇది.
ఇలా అయితే ఒకటి మాట. రెండోది ఆన్ చేస్తే మనకి పైన కాయిల్ కూడా ఆన్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా మనకి ఈ రెండు ఆన్ చేసుకోవచ్చు. నాకైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే అత్తయ్య గారికి స్నానం చేయించి బయటకు తీసుకొచ్చిన వెంటనే పాపం చలికి చాలా వణుకుతూ ఉన్నారన్నమాట. అలాంటప్పుడు నేను ఇది ఆన్ చేసేసుకుంటే తనకి చక్కగా వెచ్చగా ఉంటుంది, చక్కగా పడుకుంటున్నారండి. పడుకునేటప్పుడు కూడా ఈ చలి ఎక్కువగా ఉన్న టైంలో మాత్రం ఇది బాగా యూజ్ అవుతుందండి. లేదు ఎవరైనా ఆరోగ్యం బాగాలేదు వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అందుకే నాకైతే నచ్చిందండి. అందుకే నేను మీ అందరికీ చూపిస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇలాంటి హీటర్లు ఉంటాయని నేనైతే ఇంతవరకు చూడలేదు అనమాట. అందుకనే బాగా నచ్చింది నాకైతే. నేను బాగా యూజ్ చేస్తున్నానండి. అత్తయ్య గారితో నాకు బాగా యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్ అయితే. ఇగో చూసారా, ఇలాగ మనం ఆ చుట్టూ ఉన్న బాడీని ముట్టుకున్నా మనకేమి హీట్ అయితే ఏం తగలడం లేదండి. అది వేడెక్కిపోయి ఏదైనా అవుతుంది అలా ఏం లేదన్నమాట. చూసారా, నేను ఇలాగ గ్రీన్ మ్యాట్ మీద పెట్టి ఆన్ చేశాను. అయినా కానీ ఎక్కడా హీట్ ఎక్కిపోలేదండి. మనకి అలాగ పట్టుకున్నా ఏమీ ఇబ్బంది లేదన్నమాట. సైడ్కి అయితే రెండు ఇలా చిన్న హోల్స్లా ఇచ్చాడనమాట. అవి పట్టుకొని మనం ఈజీగా మూవ్ చేసేయవచ్చు. చాలా లైట్ వెయిట్ అండి. పిల్లలు కూడా ఇలాగ ఎత్తేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి ఈ గ్రిల్లో చేయి పెట్టకుండా అలా చూసుకొని కొంచెం హైట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక చూసారా, సైడ్కి ఇలా ఇచ్చారన్నమాట. అది పట్టుకొని ఇలా మనం ఈజీగా ఎత్తేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అన్నమాట. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఆ గ్రిల్లో చేయి వేలు పెట్టి చేయడం అలాంటివి ఏం చేయకుండా ఆ చిన్న జాగ్రత్త తీసుకోవాలండి. కొంచెం హైట్లో పెట్టుకోవాలన్నమాట. మనం సమ్మర్లో టేబుల్ ఫ్యాన్ ఎలా వాడతామో వింటర్లో దీన్ని అలా వాడుకోవచ్చండి. అది సంగతి. Thank you for watching.